మనం చేసే పుట్టినరోజు ఏది ఉంటుందో దానికి వచ్చే పై దానికి పెట్టే పైసల కంటే వాళ్ళ పేదవాళ్ళకి చేసినాం అనుకో, అది తృప్తి వస్తుంది, అది సంతోషం వస్తుంది, పుణ్యం కూడా వస్తుంది. మనం లాకు చూస్తున్నావు అమ్మో అదమ్మ నా మాట నాకు ఇంట్రెస్ట్ లేదు. పుట్టినరోజు తీసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండదు, నీకు తెలుసు విషయం కూడా అది.
ఇగో మా కోడలు అయితే నా దగ్గరికి వచ్చింది. మా సుమన్ మీద ప్రాంక్ అట. ఏం ప్రాంక్ అంటే Birthday ప్రాంకు. కానీ ఆడు Birthday చేసుకున్నాడు కానీ ఇష్టమే ఉండదు. దాని మీద చేద్దామని వచ్చింది. మరి అది ఎలా జరుగుతుందో పోయి చూద్దాం పరి. ఆడు మొండోడు, Birthday అంటే ఆయనకి ఇష్టమే ఉండదు. కానీ అది ఎలా జరుగుతుందో పోయి చూద్దాం పండి.
చేసుకోవడనే ప్రాంక్ తీద్దాం అనుకున్నా అత్తమ్మ.
సరే తీద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం పండి. సుమను, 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 రే
ఎందుకంటే గట్టి కొడుతున్నావు? ఆడు ఇప్పుడే ఏడు చేసి అన్నాడు, ఇప్పుడు ఊయలు ఊపుతావు అన్నాడు.
నాకు గవన్ నిరకనా మరి?
మరి గట్టి గట్టి కొట్టలు అవసరం మెల్ల మాడితే
గట్టి కొట్లే, మెల్లైన కొట్టినరా. కూర్చో.
కాదు. ఎట్లా ఇప్పటిదాకా
నా దగ్గరికి వచ్చింది.
అత్తమ్మ దగ్గరికి పోయినా నేను
నువ్వు పిల్లలు ఏడవని ఎటున్నా కానీ వేసి పెట్టుకోను నీకు
నీళ్ళు పెడతాను పోయినా.
అమ్మా చదివాను.
కొత్త మాట్లాడుతున్నాను.
చాయ్ తాగవు కదా, టిఫిన్ చేసినావా మరి?
ఏంటి మారుతున్నావు?
అగో ఇంటికి వచ్చిన మనిషికి ఆయనతో టిఫిన్ చేసినావా చాయ్ తాగినావా అనకపోతే నువ్వు అడగకుండా నేను అనలే కదా.
వీడియో ప్లానింగ్ చేసలేదు మళ్ళీ.
వీడి ఎక్కడిది ఇప్పుడే అత్తి, ఇప్పుడు ఈ వీడి ఎక్కడిదిరా?
మరి టిఫిన్ తీసినావా ఛాయ్ తాగినావా అని కొత్తగా కనబడుతుంది.
అది సంప్రదాయంగా అడుగుతారు కదా.
మరి మరి టిఫిన్ చేస్తాను ఛాయ్ తాగుతున్నా మాట కానీ
సరే కానీ పుట్టినరోజు ఎప్పుడు ఎప్పుడు నీది?
నీకు సిగ్గు కూడా ఉందంటరా.
సోమవారం పుట్టినరోజు అయితే చెప్పులు లేదు ఇక, నాకు అది జ్ఞాపకం లేదు ఇవ్వరిదాకా.
చెప్పుకునేది పుట్టినరోజు
అంటే చెప్తే అయ్యో వెనక ముందు కొద్దిగా ఉంటుంది కదా ఆలోచన, చెప్తే.
తమ్ముడు తెలిసే మరి
చెప్పినావా మరి అట్లా?
చెప్పినైతే దానికి తెలిసిన ఎట్లా చేసుకోవడానికి
నాకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది, ఈ సుమన్ పుట్టినరోజు దగ్గరికి వచ్చినట్టుంది, సోమవారం పుట్టినరోజు అవుతుంది కదా, మరి నాతోటి చెప్పపాయే.
కా ఇప్పుడు హాస్పిటల్ ఉంటే నన్ను
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
ఉంటుంది.
ఏమన్నా
కన్నుకు కట్టె దెబ్బ తాకింది కదా, గుడ్డు మీద నీళ్ళ మీద కోసుకపోయిందట. కోసుకపోయి కన్ను మబ్బయింది. మబ్బైన వాళ్ళ అమ్మ జల్దీ రావద్దని అంటే సారు తలిగింది నిన్ననే, ఇవాళ నచ్చిన సారా అన్న. సరే అని మందులు ఇచ్చిండు, ఏం కాదు పొమ్మనంటే తీసుకొని వచ్చిన.
నువ్వేంటో పైసలు
ఏం చేయమంటావు ఇక, తప్పదు ఇక మరి.
సరే కానీ పెద్దనే చేస్తావా చిన్న చేస్తావా మరి
ఏంటిది?
పుట్టినరోజురా?
నేను పుట్టినరోజు వేసుకొని అమ్మా అంటే పెద్ద ఎత్తు వచ్చినాయి తాగబడుతుంది. నేను పుట్టినరోజు వేసుకొని అమ్మా అంటే పెద్ద ఎత్తు వచ్చినాయి తాగబడుతుంది.
ఎంతకు తెగించారా?
అదే ఎందుకు చేసుకో?
ఇన్ని రోజులు చేసుకున్నట్టు మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు. ఇన్ని రోజులు చేసుకున్నా నా పుట్టినరోజులు నేను?
ఎన్ని రోజులు చేసుకోకపోతే మొత్తానికే చేసుకోవద్దని ఏమన్నా గ్యారంటా?
మరి ఇష్టం ఉండదు అంతే ఇక చేసుకో.
ఇష్టపడితే ఇష్టం ఉంటుందిరా, చేసుకో.
అయ్యో తమ్ముళ్ళందరూ ఫ్రెండ్స్ వాళ్ళందరూ స్టేటస్లు పెడతారు, విషయం చెప్తారు, ఇంతకంటే ఇంకేం కావాలి
చెప్తారు. దాది వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది.
మరి?
ఇప్పుడు కేక్ కోసుకొని పుట్టినరోజు చేసుకుంది ఆ కిక్కు వేరే ఉంటుంది.
ఇంకెందుకు పుట్టినరోజు
స్టేటస్లు అంటే ఇది పుట్టినరోజు చేసినా అల్ల పెట్టుకుంటారు, చేయకపోయినా అల్ల పెట్టుకుంటారు. చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా.
ఇంట్రెస్ట్ లే
ఇంట్రెస్ట్ ఉండకపోతే ఇంట్రెస్ట్ తెచ్చుకోరా, చేసుకో నా మాటిను. ఎందుకంటే మన యూట్యూబర్ గురించి అన్న
ఏదో తేడాగా ఉందేంటి?
వాళ్ళ కోసం. అబ్బా అంటే కొంతమంది వ్లాగ్ కోసం ప్లానింగ్ చేస్తున్నావు అమ్మ.
లాగు లేదు. నేను ఎప్పుడు ఇప్పుడే వచ్చిండ్రా,
మరి ఇప్పుడు వాళ్ళ కోసం అంటున్నావు అంటే ఖచ్చితంగా వ్లాగ్ కోసం అన్నట్టే నువ్వు ఇప్పుడు.
అదే తీద్దామని అంటున్నా. తీద్దాం, నువ్వు అట్లా చేసుకుంటానంటే ఒక వీడియో తీద్దామని అంటున్నా.
అదే
ఇప్పుడు ఒక్క వీడియోలే కాదు, మూడు వీడియోలు నటిస్తున్నావు.
మూడు ఛానళ్ళనా?
మూడు ఛానళ్ళ.
మూడు అంటున్నావా?
ఇక నేను చదువుకున్నానని నాకు అంత అర్థమవుతుంది తీరా.
అయిపోయి.
మూడు ఛానళ్ళ నటిస్తున్నావు. మినిమూల మన ఎంకి ఎంకి డిఎన్స్లా, తెలుగు స్టోరీలా, ఇక్కడ మినిస్టర్ లక్ష్మీ ఒరిజినల్స్లా, నాలుగు లెక్క పట్టాలంటే ఒక్క దాంట్లోనే నీ పుట్టినరోజు పెట్టకపోతే ఎవ సుమనన్నకు పుట్టినరోజు తెలియదా ఏంది, ఒక్క దాంట్లో పెడతలేడు అని అంటారా అన్నారా?
అనుకోరు.
అంటారు. అందు గురించి ఒక్కసారి పెట్టు,
ఇప్పుడు నేను ఏమనుకుంటున్నా చెప్పన్నా, అయితే ఇన్ని రోజులు పుట్టినరోజు చేసుకోకుండా మన అనాథలకు ఇంత అన్నం అన్నం ఇచ్చుడు ఏమైనా సాయం చేసుడు చెప్తున్నా కదా. అయితే ఈసారి ఏమని అనుకుంటున్నా అంటే దాని మీద ఒక వీడియో ఇస్తాను అనుకుంటున్నా. మంచిగా వీడియో కదా.
మంచిగా ఉంటుంది.
అయితే ఎట్లా అంటే ఆ వీడియో, పొద్దున్న లేచి దేవుని స్నానం చేసి దేవుని మొక్కి అదంతా తెస్తా, ఎక్కడెక్కడ సాయం చెప్తున్నా అవన్నీ తెస్తా. అంటే ఎందుకంటే మనం గొప్ప చెప్పుకోవడం కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరన్నా కానీ ఇట్లా పుట్టినరోజు చేసుకోకుండా మనం ఇట్లా అనాథలకు ఇట్లా సాయం చేస్తుండు అన్నట్టు వాళ్ళకి తెలియాలి. అంటే మేము కూడా గట్టినే చేయాలి అన్నట్టు వాళ్ళ మనసులోకి రావాలని చెప్పని అట్లా అనుకుంటున్నాను. అదొక వీడియో అవుతుంది, వీడియో వీడియో అవుతుంది ఒకటి, మళ్ళీ కొంతమందికి మనం మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది, మంచిగా ఉంటుందా?
అది మంచిగానే ఉంది, మంచిగానే ఉన్నది,
ఈసారి నాకు నైట్ గట్టిన ఆలోచన నేను.
మంచిగానే ఉన్నది. కానీ ఇక్కడ పుట్టినరోజు చేసుకొని అక్కడ అందరినీ ఆదుకో. ఇది ఇది చెయ్యి, అది అది చెయ్యి.
మన దగ్గర అంత బడ్జెట్ లేదమ్మా, అంత ఉన్నోళ్ళం కాదు ఫస్ట్ మనం, అర్థమవుతుందా?
అయితే ఇప్పుడు మనం చేసే పుట్టినరోజు ఏది ఉంటుందో దానికి వచ్చే పై దానికి పెట్టే పైసల కంటే వాళ్ళ పేదవాళ్ళకి చేసినాం అనుకో, అది తృప్తి వస్తుంది, అది సంతోషం వస్తుంది, పుణ్యం కూడా వస్తుంది.
ఏం చెప్పావురా?
అందుకోసం అని చేసుకుంటాను. దేవుని దయ వల్ల ఎప్పుడైనా పైసలు మంచిగా ఉన్నాయి అనుకో, అప్పుడు వాళ్ళకి సాయం చేయడానికి ఉంటుంది, మనం చేసుకున్నామని మంచిగా ఉంటుంది.
పుట్టినరోజు చేసుకోక అదే పైసతోటి అనాథలకు అంతో ఇంతో పెడితే ఈ పుట్టినరోజుకి ఏం పుణ్యం రాదు, కానీ ధర్మం చేస్తే ఒక పుణ్యం వస్తుంది అని ఆలోచించినావు. అది పెద్ద మనసు కరెక్టే. కానీ మాకు తృప్తి ఉండద్దా?
ఏం చేద్దామంటావు మరి?
పుట్టినరోజు చేసుకుంటే మాకు తృప్తి ఉంటుంది. ఇది చేసుకో, చేసుకున్న తర్వాత మంచిగా పోయి పొద్దుగల పోయి అందరికీ నీకు ఇష్టమైన చేసుకొని రా, అది నాకు తృప్తి ఉంటుందిరా.
అయితే ఒక ప్లాన్ అయితే ఒక ప్లాన్ చేద్దాం.
చెప్పు.
ఒకసారి నాణ్యానికి గోధుమ రవ్వతో ఏదో కేక్ ఎత్తిరే అట్లా సపరేట్గా ఒక పని అయిపోతుంది.
రవ్వ కేక్.
రవ్వ కేక
ఐదు రూపాయలు అయిపోతుంది, ఐదు రూపాయలు పది రూపాయలు అయిపోతుంది అట్లా.
ఈ అవ్వ ఆడంటే చిన్న పిల్లాడు కాదు, ఆడంటే
మరి అద్దమ్మా అంటే
ఏ గట్లా అంటాడు తీస్తాం, మనం చేస్తే మనం చేద్దాం
కాదు, ఆడంటే చిన్న పిల్లగాడు ఏదో అని తృప్తి గురించి చేసినాం. ఆ రవ్వ కేకే పెద్ద నాకు కేక్ కోసిరు అనుకొని ఆనందపడ్డాడు. ఆ చిన్న కేకు నువ్వు వస్తే నువ్వు ఆనందపడతావారా? ఏమో చిత్రంగా మాట్లాడుతున్నావు ఎదురా నువ్వు.
అట్లా జోక్ అన్నా కానీ అట్లా జోక్ అన్నా కానీ
ఎదవ ఎటకారాలు వద్దు.
చేసుకుంటే చేసుకున్నా కానీ చెప్తే కదా ఇంతకుముందు గట్లనే చేద్దాం.
అట్లా అయితే వద్దు, ఇక రవ్వ కేక్ అంటే ఇకారం. కానీ ఇక మా అందరు వస్తారు, పిన్నిలు వాళ్ళు వీళ్ళు అందరు వస్తారు. అక్క చెల్లె గిది ఎందుకు చేసినవే, చెల్లె గిది ఎందుకు చేసినవే, కేక్ పట్టుకొస్తే ఏమని.
అందరు అంటారు.
అట్టి జోక్ అన్నా అంటే కదా, నేను అట్టి జోక్ అంటే సీరియస్ పట్టుకునేది రవ్వ కేకు
అయ్యో జోకన్నావా?
రెండు సార్లు అన్న జోక్ కానీ మళ్ళీ పట్టుకుంటావు
సరే కానీ చెప్పు, ఇగో అక్కడ అది చేసుకో, ఇక్కడ ఇది చేసుకో.
ఏంటి?
నీకు ఒకవేళ పైసలు లేవని అంటే నీకు డ్రెస్సు, నీకు ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ నేను కొనిస్తా, కేకు తెమ్మంటే కేకు తెస్తా, నా ఇష్టపూర్తిగా నేను చేస్తా, చేసుకో, నా మాట విను.
సరే నీ మాట నేను ఎందుకు అనాలి? ఆ కేకు డ్రెస్ అంటున్నావు కదా, అవి తెచ్చే వాళ్ళ చక్కగా పైసలు ఇచ్చినావు అనుకో, అవి కొంటే నాకు కూడా ఇటు పని తెస్తే మంచిగా వాళ్ళకి సాయం చేసే దాంట్లో ఇంకొన్ని మిగులుతున్నావు. ఇంకేం
నీ ప్లాన్ మంచిది, నా ప్లాన్ మంచిది,
మీ మీ
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
పుట్టినరోజు చేసుకోవాలా నీ ప్లానింగ్?
నా ప్లానింగ్ మరి.
ఎందుకంటే మన యూట్యూబర్ గురించి అన్నా చేసుకోరా. వాళ్ళు ఏమంటారు అంటే సుమన్ అన్న చేసుకో చేసుకో అన్న,
అమ్మా ఇది కూడా సంతోషపడతారమ్మా, అట్లా చేస్తారని సంతోషపడతారు మరి.
అట్లా కూడా సంతోషమే. ఇంకా దీనికంటే అదే గొప్ప, దీనికంటే అదే గొప్ప. కానీ ఒక్కసారైనా చేసుకోకపోతేవి నాకు ఆ బాధ, ఒక్కసారన్నా మన యూట్యూబర్కి చూపెట్టకపోతేవి నాకు అది బాధ.
ఎందుకు చూపించలేదు కానీ పుట్టినరోజు ఒకసారి బలవంతంగా తమ్ముళ్ళు వద్దనుకోద్ది ఎంత బలవంతంగా చేసారు అయినా కానీ ఆయన తప్పు ఉంది, వాళ్ళ తమ్ముళ్ళు సంతోషం కోసం ఎందుకని చెప్పని తీసి పెట్టేసిన అంతే. ఇక అమ్మ ఇగో ఆ పుట్టినరోజు ఏది ఆ కేకు ఆ పేపర్సు మళ్ళీ అవి కొడితే పోయి కేకులో పడు ఇవన్నీ ఎందుకమ్మా అవి నా నాది మొత్తానికి నచ్చుతలేదు.
నీ భయం ఏంటంటే నాకు తెలుసు, వాళ్ళు స్ప్రే కొడతారు, వాళ్ళు స్ప్రే కొడతారు, ఇద్దరు ముగ్గురికి హాని జరిగింది, మంట లేచింది అని నీకు గదే భయం, నాకు అదో తెలుసు.
ఎట్లా ఫోన్ తెప్ప. అదొక భయం భయం అమ్మా, నేను కావట్లేను, ఆ భయం భయం ఉంది కానీ చెప్తున్నా కదా, నాకు ఇట్లా కంటే ఈ దారి కంటే నాకు ఆ దారి మంచి అనిపిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, అందుకోసమని చేసుకున్నాను. రెండు కాడ
కొంచెం అయినా ఎద్దుగా నడబెట్టు,
మనం లాకు చూస్తున్నావు అమ్మో, మనం లాకు చూస్తున్నావు అమ్మో,
No, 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 no.
ఏర్పడకుండా ఎట్లా వస్తుంది లాకు? చూసుకో, నీకంటే ఎక్కువ చూసుకో.
లాగి చూస్తే తుక్కు కదా
అయ్యే అంత ముట్టదమ్మా,
ఉంటుందా? మంచిది పాపం.
అసలే ముట్టదు.
సరే కానీ చెప్పు.
చెప్తున్నా కదా, పుట్టిన పుట్టినరోజు ఏది లేదు. ఇక డ్రెస్ అంటావా, మన లంబడిపల్లికి చుట్టాలు ఇంటికి పోతుంది కదా, అంటే మన చుట్టాలు కానీ అప్పుడు డ్రెస్ కొనుక్కోలే, ఒక షర్ట్ వేసుకుంటా, వేరే ప్యాంట్ ఒకటి కొత్తది ఉంటే అది వేసుకుంటా. కొనుక్కున్నాడు ఎందుకు మళ్ళీ వేస్ట్.
అంతే అంటావా? ఇప్పుడు నీ మాట నీకే ఇక మేము చెప్తున్నామన్నమాట.
అట్లా అంటలేనమ్మా,
గట్లా అంటే చేస్తాం.
ఇప్పుడు ఏమో ఇప్పుడు అన్నలు తమ్ముళ్ళు వాళ్ళంతా ఏమంటారు? అన్న పుట్టినరోజు చేసుకోవని గట్లుంటుందని, అన్న చేసుకో గట్లుంటుంది అని అంటారు.
అలా అన అన్ని సంవత్సరాల పెళ్ళింది తమ్ముళ్ళు అందరికీ తెలిసే కదా, ఎట్లాగూ ఎట్లా చేసారు ఒప్పుకున్నట్లు లేడని చెప్పని వాళ్ళు అనుకుంటారు.
వాళ్ళంటే వాళ్ళంటే ఏమంటావు? ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ అన్న ఎందుకు చేసుకుంటలేడు, పుట్టినరోజు చేసుకుంటే మమ్మల్ని దావత్ ఇయ్యమంటాడు, మమ్మల్ని దావత్ ఇయ్యమంటాడు. అబ్బా నీ పిల్ల కంపల్సరీ అనుకుంటారు, అట్నే కెచ్చి అయిపోతే చూడు.
ఇంకో విషయం తెలుసా నీకు? ఏ అయ్యే అనుకుంటే అనుకో, వాళ్ళు ఏముంది కానీ ఆల్రెడీ మన చెరిగాడు ఉన్నాడు వెంకి రాకేష్ గాడు, వాళ్ళు కూడా దావత్ అడిగారు, అన్న పుట్టిన వస్తుందా దావత్ ఏనా అని చెప్పని మాట్లాడితే, ఆ రోజు సోమవారం వస్తుందా ఒక పొద్దు నేను అని చెప్పాను, ఆ రోజు సోమవారం వస్తుందా ఒక పొద్దు నేను అని చెప్పాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అంటే వాళ్ళు ఏమో ప్లాన్ చేశారంటే, సోమవారం నీకు కానీ మాకు కాదు కానీ మాకేమంటే
అది మగాడ్రా బుచ్చా.
అన్నారా మరి?
అంటే సరే లేరన్నా
అందరికి ఒక్క పొద్దులు ఉంటాయా మన లెక్క?
ఉండదు.
ఒకటే మతం మేము ఉన్నాక నేనేం చెప్పాలిరా అయ్యా.
సరే కానీ ఏంది వీడియో ఏం చేద్దాం,
ఏం తీద్దాం? గిదే కేక్ మీద తీద్దాం, గిదాని మీద తీద్దాం రా వీడియో, ఇదే తీసి పెడదాం.
ఏమో ఇట్లా వేసి పెట్టమ్మా చెప్తే ఆ వీడియో పెడతా అంటే కదా అంత ముందే, మళ్ళీ ఎందుకు అట్లా అంటున్నావు?
ఏ అది ఇక మొత్తం అంత గింత అంత పెడితే ఏమవుతుంది? నీ మొత్తం ముందు నుంచి పెడితే మంచిగా ఉంటుంది
ఏం కాదు కానీ ఇంకా
ఏం కదా? సరేనా?
అద్దంటున్నా.
సాయి అబ్బా మళ్ళీ అంటున్నావా? సాయి అబ్బా మళ్ళీ అంటున్నావా?
మరి ఇక్కడ అనుకుంటున్నా అద్దద్దు.
ఒక్కసారి చేసుకోరా,
నువ్వు చేసుకుని ఉంటే అత్తమ్మ మొక్కలు కూడా ఎంత బాధపడుతున్నావు.
ఒక్కసారి చేసుకో.
నువ్వు జనాల కోసం చెప్తున్నావు, అమ్మ కోసం చెప్తున్నావు, చూడు ఎంత బాధపడుతుంది చూడు. రెండు కాదు, రెండింటికి రెండు, ఇటు అమ్మ కోసం ఇది చేసుకో, అటు నువ్వు అనుకుంది నువ్వు చేసుకో, ఇటు నీకు తుడుతుంటుంది, అటు అమ్మకు తుడుతుంటుంది.
జనాలు జ ఇగో మనము ఇంకా అంత పెద్దగా ఎదిగినాక ఇంకెంతో పెద్ద ధర్మం చేస్తామో చేయమో అది భగవంతుని గుర్తు. కానీ ఇప్పుడు కూడా చిన్నగా చేద్దాం, చేయనన్నట్టు కాదు. ఉన్నోళ్ళు ఉన్న తిరిగి చేస్తారు, లేనోళ్ళు లేని తిరిగి చేస్తాం, చేద్దాం. అది పుణ్యం చేస్తే మనకు కూడా బాగా పుణ్యం, పిల్లలకు జిల్లలకు మంచిగా ఉంటుంది, చేద్దాం. కానీ ఇది ఒక పుట్టినరోజు చేసుకొని గాళ్ళ వీడియోలో పెట్టుకుందామన్న కోరిక.
నీ బాధ వీడియో, నీ బాధ ఇప్పుడు ఏంటంటే ఇట్లా కాదు, వీడియో వీడియో పడుతుందని చెప్పని అది కూడా వీడియో పడుతుంది. రెండు రెండు అయితే అద్దమ్మ నా మాట నాకు ఇంట్రెస్ట్ లేదు. పుట్టినరోజు తీసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండదు, నీకు తెలుసు విషయం కూడా అది.
సరే చేసుకోకపోతే చేసుకోకపోతే ఇప్పుడు నువ్వు అన్న మాట నాకు కూడా అది కూడా మంచిగానే ఉన్నది. కానీ ఇక నా నా తృప్తికి
అమ్మో
గటు పోయినా ముచ్చట్లు పెట్టుకోలే.
ఏంటిది
ఇంకా లేచింది ఫస్ట్ పో.
పొట్టిదానా నువ్వైతే తమ్ముళ్ళు లేచే
అమ్మ అమ్మలోయ్ అమ్మలోయ్
పొట్టి
ఏంటే బెండకాయ
ఇది కడుపు లో కడుపు లోపలికి మంచిగా తిత్తదిరా, మంచిగా తిత్తది. గిడి దించు గిడి దించు, అది తిత్తదేమో ఇప్పుడు తిత్తదేమో.
అద్దదు పుట్టలు ఆ పుట్ట పట్టుకుంటుంది లోపల పేగులు పట్టుకుంటే కా అట్లా అంటే ఎట్లా అంటే కచ్చు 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 అనుకుంటే అవ్వ
సరేనా? ఇక
అంతే ఇక చేసుకోను.
ఇక నువ్వు ఎట్లన్నా ఏమన్నా చేసుకో, నువ్వు నువ్వు ఏమన్నా చేసుకో, నేను నువ్వు చేయకుండా నేను చేస్తానంటే అద్దంటున్నావు కదా. నా తృప్తిగా నీకు ఐదు వేల రూపాయలు ఇస్తారా, నువ్వేమన్నా చేసుకో. ఇక
ఇంకా మంచి మాట. ఇంకా
ఇక నాకైతే పుట్టినరోజు చేసిందన్న ఫీలింగు నాకు ఉండాలంటే నీకు ఐదు వేల రూపాయలు ఇస్తా, నీ ఇష్టం వచ్చింది ఏది ఉంటే గది చేసుకో.
ఇంకా నాకు కూడా కొంత పని వస్తాయి. ఇంకేం నాయి నీ కలిసిన అనుకో మంచిగా ఉంటుంది.
సరేనా? సరేనా?
ఓకే.
ఒకసారి బాయ్ చెప్పు. ఇక
ఒకటి
ఇది ప్లాన్ ఫస్ట్ వేసుకున్నాం.
అంటే ఇట్లా ఈ విధంగా కూడా చేయొచ్చు అని కూడా ఫిక్స్ అయినా అంటే చిన్న కథ కదా ఇది.
నువ్వు ఒప్పుకో నువ్వు ఒప్పుకోవు ఎట్లా నువ్వు ఒప్పుకోవు.
ఒప్పుకోవు, అది కాదు ఇది పోవు.
అట్లా ఒప్పుకుంటే వీడియో పెడతామని అనుకుంటే నువ్వు ఒప్పుకోవు, మేము వీడియో పెట్టాం. ఈ రకంగా ఒక్క వీడియో పెడితే మంచిగా ఉంటుందా అని మేము ముందే డిసైడ్ చేసుకొని అది ఇక్కడ పెట్టింది ఆల్రెడీ నా దగ్గరికి వచ్చింది.
పెద్ద స్కెచ్చే.
ఇంత మంచిగా బట్టలు బిట్టలు అంత చిన్న కథ.
మంచిగా ఉందా? ఎంత బురికిచ్చినా చేసుకుంటలేడు.
ఇప్పుడు ఇప్పుడు అద్ద అద్దు ఈ వీడియో అద్దు పెట్టడం అద్దు కానీ అద్దు కానీ
ఎందుకు
దీనికి ఇంత కష్టపడి మేము ప్లాన్ చేస్తే అద్దంటుంది అత్తమ్మ.
నువ్వు ఆ రకంగా చూడకున్నా కానీ ఈ రకంగానే సుమనన్న పుట్టినరోజు చేసుకోడు, పుట్టినరోజు అంటే ఇష్టం ఉండదు అని వాళ్ళు అదన్నా
అది
పుట్టినరోజు బదులు
తెలవాలి కదా.
ఆ వ్లాగ్ పెడతాను అనలేను, అందుకే నేను
కాదు అదన్నా తెలవాలంటే అట్లా వాళ్ళకు తెలిసిపోవాలి. నువ్వు ఎట్లా పుట్టినరోజు చేసుకోవు, నువ్వు పెట్టవు, ఇక సుమనన్న చేసుకోడు అని వాళ్ళకి తెలవాలి. ఆ రకంగా తెలియకుండా ఈ రకంగానే తెలవాలి అని మేము ముందే ప్లాన్ చేసి చేసుకున్నాం.
సరేలే ఏదైతే కానీ ఓకే.
ఓకేనా?
పల్లె పని నేను కూడా ఒక మెసేజ్ చెప్తాను మరి ఇక.
అయ్యి చెప్పు.
ఓకే
అత్తిను అత్తిను ఇది
ఫ్రెండ్స్, ఏంటంటే నాకు చిన్నప్పుడు ఇప్పటి వరకు కానీ పుట్టినరోజు చేసుకుంటే అసలు నాకు నచ్చ నచ్చది, చేసుకోను కూడా.
కూర్చోపో కూర్చో.
ఎందుకంటే దీనివల్ల కేకు ఇట్లా మొహాన మొహాన కొట్టుడు మొత్తం తీసట్ని, కొంతమంది అయితే అలానే ఒత్తుడు పేపర్స్తోని, కొంతమంది కండ్లు పోయినాయి.
కేక్ కేక్ తీసి ముఖానికి రాసుడు అలాంటివి నచ్చాయి.
అదే పేపర్స్ పేపర్స్ అట్లా కొడితే కొంతమంది కండ్లు పోయినాయి కూడా ఉన్నాయి. ఆ మంట అలా వాడి మంటలు వేసినవి కూడా ఉన్నాయి. అందుకే ఇవన్నీ చూస్తే నేను చేసుకుని ఇంట్రెస్ట్ ఉండదు. అయితే దానివల్ల ఒకసారి ఎట్లా ఆలోచించిన అంటే, ఇదంతా ఖర్చు పెట్టి వేలు వేలు ఖర్చు పెట్టి చేసుకునే బదులు అదే పైసతోని పది మందికి సాయం తెస్తే తృప్తి ఉంటుందని చెప్పని ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే కొన్ని సంవత్సరాల నుండి నేను అట్నే చేసుకుంటూ వస్తున్నా. మీరు కూడా మీకు ఉన్నంతలా మీరు వేసుకొని పుట్టినరోజు కావట్లేదు, మీ సంతోషం మీది, మీ సంతోషాన్ని మేము కావట్లేదు. కానీ మీ ఉన్నంతలా కొంచెం ఈ టైంలో రోజు రోజు వేసేంత మనకు ఉండదు కాబట్టి ఇట్లా పుట్టినరోజు అప్పుడు చేస్తే కొద్దిగా సంతోషం ఉంటుంది, కొద్దిగా పుణ్యం కూడా వస్తుంది మనకు. ఓకేనా? ఇక తప్పుగా అయితే అనుకోకుర్రి, నాకు తోచింది మీకు చెప్పిన అంతే, ఏం లేదు. ఓకేనా?
ఏ ఉన్నోళ్ళు ఉన్న తీరు, లేనోళ్ళు లేని తీరు.
ఇంకట్లా
ఎందుకంటే మనం బుక్కెడు తింటున్నాం. పేదోళ్ళు అయితే గుడికాడ కూర్చున్న వాళ్ళకైతే అలా కన్నమే లేదు, చారణ కాటన కాడ కూర్చున్నారు. అలా చూస్తే కొంచెం బాధ అనిపిస్తుంది. గాలంటోళ్ళు కొంచెం ధర్మం చేస్తే ఆ పుణ్యం అన్నది మనకు వస్తుంది. మీరు ఏమనుకోకుండా ధన్యవాదాలు. Okay, bye.
Bye. చిత్రంగా అందుకే ఎటు పోయింది ఎటు పోయింది అని చూసుకుంటూ కూర్చుంటున్నా ఇది.